హలో, హాయ్, నమస్తే, welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక ప్రత్యేక విశ్లేషణ, ముఖ్యంగా పార్లమెంట్ ఫలితాల కోసం అందరము ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మనకు మధ్యాహ్నం వరకు అందినటువంటి ఫలితాలపైన నేను కొంత విశ్లేషణ చేసి కొన్ని వీడియోలు చేయడం జరుగుతుంది. మరి తుది దశ అంటే ఐదు గంటల తర్వాత సంపూర్ణ మెజారిటీ అన్ని సీట్లు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఏ కూటమికి ఎన్ని సీట్లు అనేది స్పష్టత వస్తుంది. కాబట్టి అప్పుడు మరికొన్ని వీడియోలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి మనం విశ్లేషిద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు బ్రహ్మాండమైనటువంటి తీర్పుని ఇచ్చారని మనం అనుకోవచ్చు. ఎందుకంటే యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కనివిని ఎరగని రీతిలో ఈ ఈసారి ఎన్నికల్లో వాళ్ళు పోటెత్తి ఎలాంటి కండిషన్స్ లేకున్నా ఎంతో ఉత్సాహవంతులుగా ఆంధ్ర ప్రజలందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకొని ఓటింగ్ శాతాన్ని పెంచి మరి ఈరోజు ఒక నియంత పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ పాలన, ఒక దుర్మార్గ పాలన, ఒక లిక్కర్ మాఫియా పాలన, శాండ్ ల్యాండ్ ఇవన్నీ మాఫియా పాలనకు ప్రజలు తిరస్కరించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నారు. కాబట్టి ఈ ఈ ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో ఆంధ్రప్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూపెట్టినటువంటి చొరవను మనం ఇక్కడ అభినందించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఈ రకమైనటువంటి నియంత పాలనలు హర్షించదగినవి కాదు, ఆమోదించదగినవి కావు. కాబట్టి ఆలస్యంగా సరే ఆంధ్ర ప్రజలు చాలా తెలివిగా తీర్పు, బ్రహ్మాండమైన తీర్పు, స్పష్టమైన తీర్పు ఇచ్చారు. కాబట్టి రానున్న భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు లేదా రాజధాని, మూడు రాజధానులు, ప్రధానంగా మూడు రాజధానులను కూడా వాళ్ళు తిరస్కరించారు అనేది మనకు స్పష్టమవుతుంది. అదే రకంగా ఈ సంక్షేమ పథకాలు ఎన్ని జగన్మోహన్ రెడ్డి సర్కారు ప్రజలకు చేరవేసిన సంక్షేమ పథకాల కంటే కూడా మా పిల్లల భవిష్యత్తు ముఖ్యము, మాకు మౌలిక సదుపాయాలు ముఖ్యము, మా పిల్లలకు ఉద్యోగాలు ముఖ్యము. ఈ ఇవన్నీ కూడా ప్రజలు ఒక పక్క, మరోపక్క ఉద్యోగులు ఇలాంటి నియంత్రణ నికృష్టమైన నియంత్రిత పాలన, అప్రజాస్వామిక పాలన నుండి మేము గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులుగా కూడా మేము కష్టాలు అనుభవిస్తున్నాం అన్నట్టుగా వాళ్ళ తీర్పు, ఈ రకంగా ప్రజల తీర్పు, ప్రభుత్వ ఉద్యోగుల తీర్పు అనేది ఈరోజు మనకు కనీసము ఇప్పుడు చూస్తున్నటువంటి ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట వరకు, నాలుగో తారీఖు ఒంటి గంట వరకు రిజల్ట్ని చూసుకున్నట్టు అయితే కనీసం ఎండింగ్ ఎండింగ్ దశ వచ్చే వరకు మనకు ఒక ఆరు ఎనిమిది సీట్లు కూడా అసెంబ్లీ సీట్లు వైసీపీ గెలుచుకునే అవకాశాలు అయితే కనబడతలేవు. మరి అంతిమంగా ఒక ఎన్ని సీట్లు వస్తాయి, ఇంకా నాలుగైదు సీట్లు ఏమైనా పెరిగే అవకాశాలు ఉంటాయి చూడాలి. అదే రకంగా పార్లమెంట్లో కూడా వాళ్ళకి రెండు మూడు సీట్లు కూడా వచ్చే అవకాశాలు కనబడతలేవు. కాబట్టి ఈ యొక్క తీర్పు, ఆంధ్ర ప్రజల తీర్పు, ఈ ప్రజాస్వామ్య విజయ విజయమని మనం భావించాలి. ఈ రాక్షస పాలన నుండి ఆంధ్రప్రదేశ్ని కాపాడుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలని నాకు అనిపిస్తుంది. రానున్న రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుందని మనం ఆశించవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీద మాకు అభిమానం కంటే వైఎస్ఆర్సిపి పరిపాలించిన ఈ ఐదు సంవత్సరాలు అక్కడ ప్రజలకు ఎదురైనటువంటి అనేక సమస్యలు, అనేక దుర్ఘటనలు దుర్ఘటనలు rowdyism, goondaism, liquor mafia, sand mafia, land mafia, wine mafia, ఇలాంటి మాఫియాల మధ్యలో ఈ ఆంధ్ర ప్రజలు నలిగిపోవడమే కాకుండా అనేక అవినీతి కుంభకోణాలు ఒక పక్క, మరోపక్క వేధింపులు, చంద్రబాబు లాంటి ఒక యోధుడిని, అంటే ఒక అలాంటి ఒక గొప్ప నాయకుడిని కూడా ఆయన జైల్లో పెట్టాలనే కక్ష సాధింపు చర్యలకు పూనుకోవడం, అలాగే ఒక డాక్టర్ రాజమండ్రిలో ఒక డాక్టర్ని వేధించడం, ఈ రకంగా ఎవరిని పడితే వాళ్ళను సొంత బాబాయిని కూడా మర్డర్ చేసినట్టుగా పూర్తి సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా ఈ ఏ రకమైనటువంటి సెంటిమెంట్ లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ వ్యక్తిగతం ఇవన్నీ వ్యక్తిగత విషయాలు అయినప్పటికీ ఆ కుటుంబ విషయాలు అనేకం కూడా షర్మిలారెడ్డి బయట పెట్టినప్పటికీ కూడా, సునీతారెడ్డి, షర్మిలారెడ్డి ఈ బయట పెట్టినప్పటికీ కూడా ఈ వివేకానందరెడ్డి హత్య కేసు సిబిఐ దర్యాప్తులో పూర్తి స్పష్టత ఉన్న ఉన్నదనేది ఆ విషయాన్ని పక్కన పెడితే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజాస్వామ్యాన్ని రక్షించారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించుకున్నారనేది నా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను. చూస్తూనే ఉండండి G news peoples voice.